హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మనం దేవీ నవరాత్రి అప్పుడు పుట్టమన్ను తీసుకొచ్చి నాగేంద్రుడు పుట్టమన్ను కొద్దిగా నల్ల మట్టిలో కలుపుకొని, అంటే ఏదో ఒక మట్టిలో కలిపి నవధాన్యాలు ముందు రోజు ఒక రోజంతా నానబెట్టుకొని తెల్లారితే వాటిని వేసి దేవీ నవరాత్రి రోజు కుదిరిన వాళ్ళు పదకొండు రోజులు పెడతారు నవధాన్యాలు ఆ మట్టిలో. లేదు అంటే తొమ్మిది రోజులు, ఏడు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు పెట్టడం కొన్ని ఒక ఒక ప్రాంతంలో నేను కర్ణాటకలో గమనించానండి. లింగాయత్స్ ఎక్కువగా చేస్తారు అక్కడ. కొంతమంది వాళ్ళకి ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. అయితే నేను కూడా అది నాకు చాలా ఏళ్ళగా అలవాటు అనమాట. అట్లా దుర్గాదేవి దగ్గర చక్కగా అఖండ దీపం పెట్టుకొని ఇట్లా నవధాన్యాలు వేసుకుంటే స్ప్రౌటింగ్స్ వచ్చినాయి. అయితే నాకు మొదటి రెండు రోజులు కుదరలేదండి, అంటే పుట్టమన్ను తీసుకురావటం అవన్నీ కుదరలేదు. మూడో రోజు చక్కగా కుదిరింది, అలా వేశాను. ఈరోజు మంచిగా స్ప్రౌట్స్ వస్తున్నాయి. ఎందుకో మీకు కూడా ఒకసారి చెప్పాలనిపించింది. ఓకేనా? హ్యాపీ నవరాత్రి టైం అండి. ఏదైనా నమ్మకం ప్రధానం. ఎందుకు ఏంటి అని బేరీజు వేసుకోవడం కన్నా కూడా నేను ప్రతి సంవత్సరం పెట్టుకున్న నాకు బాగానే ఉందండి, సెంటిమెంట్గా అయినా ఏ రకంగా అయినా కూడా.